హాయ్ నమస్తే అండి, welcome back to Vani Vlogs. నేను మీ వాణి. ఈరోజు 10 నిమిషాల్లో చాలా చాలా టేస్టీగా సింపుల్గా ఈ చుక్కకూర ఫ్రైని ఎలా చేసుకోవాలనేది వీడియోలో చూపిస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి డెఫినెట్గా మీరు కూడా ఇంట్లో చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చాలా టేస్టీగా ఉంటుందండి. చపాతీలోకైనా రైస్లోకైనా కూడా వేడి వేడి అన్నంలోకి సూపర్ అనమాట అసలు టేస్ట్. చుక్కకూర కూడా మనకి హెల్త్కి చాలా మంచిదనమాట. ఈ చుక్కకూర ఫ్రైని ఎలా ఈజీగా రెడీ చేసుకోవాలో మీరు కూడా చూసేయండి. ప్రిపేర్ ఎలా చేసుకోవాలో చూసేద్దాం పదండి. ముందుగా నేను పొయ్యి మీద ప్యాన్ పెట్టి 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసాను. ఆయిల్ ఎక్కువ పట్టదండి ఈ కర్రీకి. 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసాక ఆయిల్ వేడెక్కిన తర్వాత, ఆయిల్ ఎక్కువ పట్టదండి ఈ కర్రీకి, 2 టేబుల్ స్పూన్లు అయితే సరిపోతుంది. ఆయిల్ వేడెక్కిన తర్వాత పోపు దినుసులు పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర అన్నీ కలిపి కూడా నేను 1.5 టేబుల్ స్పూన్ వరకు ఉంటాయి వేసాను. వేసి కొద్దిగా దోరగా వేగాలి మనకి. మంటని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా వేగిన తర్వాత ఒక 4-5 వెల్లుల్లి రెమ్మల్ని కచ్చపచ్చ దంచి పొట్టుతోనే అలాగే వేసాను నేను. అవి కూడా జస్ట్ అలా మనకి ఫ్రై అవ్వాలన్నమాట. ఇప్పుడు కొద్దిగా కరివేపాకు, అలాగే 2 ఎండుమిర్చి అన్నీ కూడా దోరగా మనకి వేగాలి, ఆవాలు చిటుపట్లాడే వరకు. చూసారు కదా, ఆవాలు చిటుపట్లాడుతూ మంచి కలర్లో వచ్చింది పోపు. ఇప్పుడు ఒక పెద్ద సైజు ఆనియన్ని సన్నగా కట్ చేసి వేస్తున్నాను. ఉల్లిగడ్డ అనేది కొంచెం మనకి సన్నగా కట్ చేసి వేసుకున్నాం కాబట్టి లైట్గా మెత్తపడాలి. ఇప్పుడు ఒకసారి అలా కలిపేసి అందులో మనము పావు టీ స్పూన్ పసుపు వేసుకుందాము. అలాగే మనకి త్వరగా మెత్తబడడానికి సాల్ట్ కూడా వేసుకుందాము. ఒక అర టీ స్పూన్ సాల్ట్ వేస్తున్నాను. ఇప్పుడు ఒకసారి అలా కలిపేసి సాల్ట్ వేస్తే త్వరగా మనకి ఉల్లిగడ్డ అనేది మెత్తబడుతుంది. అలా కలిపేసి 1 మినిట్ పాటు మనం మూత పెట్టి అవంతా కూడా మెత్తబడేలాగా మగ్గించుకుందాము. మీడియం ఫ్లేమ్లో పెట్టి చూద్దామండి. చూసారు కదా, మనకి ఉల్లిపాయ ముక్కలు కూడా సాఫ్ట్గా అయిపోయాయి. ఒకసారి అలా కలిపేసి ఒక పెద్ద సైజు టమాటాని సన్నగా కట్ చేసి వేసుకుందాము. అవి కూడా ఒకసారి కలుపుకుందామండి. ఒకసారి కలిపేసి మరో 1 మినిట్ పాటు మూత పెట్టేసి ఈ టమాటా కూడా సాఫ్ట్ అయ్యేలాగా ఉడికించుకుందాము. చూద్దాము. చూసారు కదా, టమాటా కూడా బాగా సాఫ్ట్ అయిపోయిందండి. ఒకసారి మనము కలిపేద్దాము. చూసారు కదా, చాలా సింపుల్ అయిన రెసిపీ అనమాట. అలా కలిపేసిన తర్వాత చుక్కకూర అండి, నేను ఒక 3 కట్టలని మీడియం సైజు కట్టలని ముందుగానే కట్ చేసి 4-5 సార్లు వాష్ చేసి పక్కన ఉంచేసాను. కొద్దిగా కాడలు లేత కాడల వరకు కట్ చేసి వేసుకోండి, పులుపు బాగుంటుంది కదా మనకి. 3 కట్టలని మీడియం సైజు కట్టలని కట్ చేసి వేస్తున్నాను. ఇప్పుడు అందులో వేసుకొని మనకి ఎక్కువసేపు టైం తీసుకోదనమాట ఈ చుక్కకూర మగ్గడానికి, త్వరగా కుక్ అయిపోతుంది మనకి. ఒకసారి అంతా కలుపుకుందాము.
చూసారు కదా, చుక్కకూర ఫ్రై అందరికీ ఈజీగానే చేసుకోవచ్చు. బట్ నేను కొత్తగా చూసే వాళ్ళ కోసమని ఇలా వీడియో పెడుతున్నాను. మూత పెట్టి 2 నిమిషాల పాటు మగ్గించుకుందాము. చూద్దాము. చూసారు కదా, తొందరగా సాఫ్ట్ అయిపోతుందండి చుక్కకూర అనేది. మనకి గుజ్జు గుజ్జుగా తయారైపోయింది 2 నిమిషాలకే. అంతా ఒకసారి కలుపుకొని ఇప్పుడు అందులో మనము 1 టేబుల్ స్పూన్ వరకు కారం వేసుకుందాము. చుక్కకూర కొద్దిగా పులుపు ఉంటుంది కాబట్టి మీరు స్పైసీకి తగ్గట్టు మీరు వేసుకోండి. నేను 1 స్పూన్ వేసాను. అలాగే పావు టీ స్పూన్ గరం మసాలా, ఒక అర టీ స్పూన్ ధనియాల పౌడర్ అన్నీ కూడా ఇప్పుడు కలుపుకుందాము కర్రీకి పట్టేలాగా. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మనకి వేడివేడి అన్నంలోకైనా చపాతీకైనా సూపర్ టేస్ట్ అనమాట. నోటికి కూడా పుల్ల పుల్లగా ఒక డిఫరెంట్ టేస్ట్, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. మరో 1 మినిట్ పాటు మీడియం ఫ్లేమ్లో మూత పెట్టి మగ్గించుకుందాం. మనం వేసిన పొడి అంతా కూడా కర్రీకి పట్టాలి కదా. చూద్దాము. చూసారు కదా ఫ్రెండ్స్, ఒకసారి కలుపుకుందాము. గుమగుమలాడిపోతుంది. చాలా బాగుంది ఫ్రెండ్స్. అంతే, చాలా సింపుల్ అయిన కర్రీ అనమాట ఇది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చూసారు కదా ఫ్రెండ్స్, మరి ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ తోటి మీ ముందుకు వస్తాను. ఒక్కసారి డెఫినెట్గా ఈ విధంగా ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, మరి మరో మంచి రెసిపీతో రేపు కలుస్తాను.